డియర్ ఫ్రెండ్స్, ఒకటో భాగము తరువాయి కురు పాండవ యోధుల సమరం జరుగుతూ ఉంది. ఆ సమయములో నకులుడు కర్ణుడిని ఎదుర్కొన్నాడు. మధ్యలో సుషేణుడు నకులుడి మీద బాణవర్షం కురిపించి నకులుని విల్లు విరిచాడు. నకులుడు మరొక విల్లు తీసుకొని సుషేణుడి విల్లు విరిచాడు. సుషేణుడు మరొక విల్లు తీసుకొని నకులుని మీద అరవై బాణములు సంధించాడు. నకులుడికి సాయంగా వచ్చిన సహదేవుడి మీద సుషేణుడు ఏడు బాణములు వేశాడు. నకుల సహదేవులిద్దరూ సుషేణుడితో ఘోరంగా యుద్ధం చేస్తున్నారు. సుషేణుడి తమ్ముడు వృషసేనుడు సాత్యకిని ఎదుర్కొని అతడి మీద డెబ్భై ఏడు బాణములు వేసి అతడి సూతుడి మీద మూడు బాణములు వేశాడు. సాత్యకి ఆగ్రహించి వృషసేనుడి విల్లు విరిచి హయములను చంపి పతాకమును విరిచి అతడి గుండెలకు గురిపెట్టి బాణము వేసి నొప్పించాడు. వృషసేనుడు కత్తి డాలు తీసుకుని సాత్యకిని ఎదుర్కొన్నాడు. సాత్యకి వృషసేనుడి కత్తి డాలు విరిచాడు. అప్పుడు దుశ్శాసనుడు వచ్చి సుషేనుడిని తన రథం మీద ఎక్కించుకుని దూరంగా తీసుకువెళ్ళిపోయాడు. ఇక ఇక్కడ కర్ణుడి పరాక్రమం ఎలా ఉందంటే, కర్ణుడు సాత్యకిని ఎదుర్కొని సాత్యకి రథము కూల్చాడు. సాత్యకి మరొక రథము తీసుకుని కర్ణుడిని ఎదుర్కొన్నాడు. ఇంతలో ఉపపాండవులు ధృష్టద్యుమ్నుడు, శిఖండి, భీముడు, నకుల సహదేవులు సాత్యకికి సాయంగా వచ్చారు. కర్ణుడికి సాత్యకికి మధ్య ఘోర యుద్ధం జరిగింది. సాత్యకి, ధృష్టద్యుమ్నుడు, ఉపపాండవులు కలిసి కర్ణుడి మీద శరవర్షం కురిపించారు. కర్ణుడు వారందరి రథములను విరిచి వారిని విరధులను చేశాడు. కర్ణుడు ధర్మరాజును ఎదుర్కొన్నాడు. చేది సైన్యము ధర్మజునికి సాయంగా వచ్చింది. కర్ణుడు వారిని అందరినీ తరుముతున్నాడు. ఇంతలో సాత్యకి, శిఖండి మరికొందరు వీరులు ధర్మరాజుకి సాయంగా వచ్చారు. వారి మధ్య యుద్ధం తీవ్రమైంది. కర్ణుడి పరాక్రమం ముందు పాండవ సేనలు వెలవెలపోయాయి. కర్ణుడు ధర్మరాజు ధనుస్సును ఖండించి తొంభై బాణములు ప్రయోగించి ధర్మరాజు కవచమును చీల్చాడు. ధర్మరాజు శక్తి ఆయుధమును కర్ణుడి మీద విసిరాడు. కర్ణుడు శక్తి ఆయుధమును ముక్కలు చేశాడు. ధర్మరాజు కర్ణుడి శరీరమంతా బాణములతో కొట్టాడు. కర్ణుడు ధర్మరాజు కేతనమును విరిచి అతడి సారథిని చంపాడు. సాత్యకి, శిఖండి కర్ణుడి మీద శరములు గుప్పించారు. కర్ణుడు వారి రథములు విరిచి వారి ధనుస్సులు విరిచి ధర్మరాజు శరీరం అంతా వాడి అయిన బాణములను దించాడు.
కర్ణుని పరాక్రమము తట్టుకోలేక ధర్మరాజు తన రథమును పక్కకు మళ్లించి యుద్ధభూమి నుండి తొలగిపోయాడు. కర్ణుడు ధర్మరాజు వెంట తరిమి పరిహాసంగా, ఓ ధర్మరాజా, క్షత్రియ కులములో పుట్టావు, ధర్మాధర్మ విచక్షణ తెలిసిన వాడివి ఇలా భీరువులా యుద్ధభూమిని వదలి భయంతో పారిపోతగునా? నీకు రాజనీతి తెలియదు, నీవు బ్రాహ్మణుడి వలె పిరికివాడివి, నా వంటి వీరులతో నీవు పోరాడి గెలవలేవు. నేను నిన్ను చంపను, నీకు యుద్ధం ఎందుకు? వెళ్ళి కృష్ణార్జునులు ఉన్న చోటుకు వెళ్ళి దాక్కో అన్నాడు. ధర్మరాజు సిగ్గుతో తల వంచుకుని అక్కడి నుండి వెళ్ళాడు. కర్ణుడు ధర్మరాజును వదలి అతడి సైన్యమును హతమారుస్తున్నాడు. పాండవ సైన్యం పారిపోయింది. కౌరవ సైన్యం జయజయధ్వానాలు చేశాయి. ఇక మరొక ప్రక్క భీమసేనుడి పరాక్రమం గురించి తెలుసుకోవాలి. ధర్మరాజును కర్ణుడు అవమానించటం చూసిన భీమసేనుడు సాత్యకి ధృష్టద్యుమ్నుతో, నా అన్న భంగపాటు నాకెంతో బాధ కలిగించింది. నా అన్నను అవమానించిన కర్ణుడి మీద పగ తీర్చుకోవాలి. మీరిద్దరూ ధర్మరాజును కాపాడండి. నేను వెళ్ళి కర్ణుడి అంతు చూస్తాను. ఈరోజు నేనో కర్ణుడో ఎవరో ఒకరే ఉండాలి అన్నాడు భీముడు. మహాక్రోధంతో తమ వైపు వస్తున్న భీముడిని చూసి శల్యుడు, కర్ణా, అడుగో భీముడు ఆగ్రహంతో వస్తున్నాడు. భీముడు కోపిస్తే మూడు లోకాలు నిలువలేవు. నీవు అతడిని ఎదుర్కొని నీ బలపరాక్రమమును చూపించు అన్నాడు. కర్ణుడు, శల్యా, భీముడు అల్పుడు, అతడు పరాక్రమవంతుడా? అతడిని చంపితే నాకేమి కీర్తి వస్తుంది? అతడిని చంపక యుద్ధం మాత్రం చేస్తాను. అతడి కొరకు అర్జునుడు రావాలి. అర్జునుని చంపి కీర్తి గడిస్తాను. భీముని ఎదురుగా రథము పోనివ్వు అన్నాడు కర్ణుడు. కర్ణుడు భీముని ఎదుర్కొని అతడిపై శరవర్షం కురిపించి అతడి విల్లు తుంచాడు. భీముడు మరొక విల్లందుకుని కర్ణుని వక్షస్థలం మీద గురిచూసి కొట్టాడు. కర్ణుడు భీముని కవచాన్ని చీల్చాడు. భీముడు ఒక బల్ల బాణాన్ని ప్రయోగించి కర్ణుడి వక్షస్థలాన్ని కొట్టి అతడిని మూర్ఛిల్లజేశాడు. భీముడు తన అన్నను తోలనాడిన నాలుకను ఖండిస్తానని ఒక ఖడ్గం తీసుకొని కర్ణుడి రథము మీదకు లంఘించాడు. అప్పుడు శల్యుడు భీముని వారించి, భీమసేన, ఆగు, కర్ణుడు చావలేదు, మూర్ఛపోయాడు. నీవు అతడి నాలిక కోస్తే రక్తస్రావంతో ప్రాణాలు విడుస్తాడు. అప్పుడు నీ అన్న ప్రతిజ్ఞ నెరవేరదు. కనుక అతడిని వదిలిపెట్టు అన్నాడు. భీముడు ఆగి, నిజం శల్యా, నాడు సభలో ధర్మజుడి మాట విని కర్ణుడిని వదిలాను. నేడు నా అన్న ప్రతిజ్ఞ నెరవేరా నెరవేరాలని వదిలి వెళుతున్నాను. కర్ణుడు అర్జునుడి చేతిలో చావవలసిందే అని వెనుదిరిగి వెళ్ళాడు. కర్ణుడు భీముడి చేత భంగపడటం చూసిన సుయోధనుడు తన తమ్ములను కర్ణుడికి సాయంగా పంపాడు. వెంటనే వెంటనే శృతవర్మ కురు కుమారులను వెంట పెట్టుకుని భీముని ఎదుర్కొని చుట్టుముట్టారు. వారిని చూసినటువంటి భీముడు మరింత విజృంభించి శృతవర్మను అతడి అనుచరులను ఒకే ఒక్క వేటుకు హతమార్చాడు. వికటుడు, సముడు, గ్రాధుడు, నందుడు, ఉపనందుడు మొదలైన కురు కుమారులను బల్లెంతో హతమార్చాడు. ఇంతలో కర్ణుడు మూర్ఛను తేరుకుని భీముని విల్లు విరిచాడు. భీముడు తన గదను కర్ణుడి మీద వేశాడు. కర్ణుడు దానిని ముక్కలు చేసి ప్రకాశవంతమైన పది దివ్యాస్త్రములను భీముని మీద ప్రయోగించాడు. భీముడు వాటిని తప్పించుకొని ఒక బాణాన్ని కర్ణుడి వక్షస్థలానికి గురిపెట్టి వేసి అతడి కవచాన్ని చీల్చాడు. కర్ణుడు భీమునిపై ఇరవై ఐదు బాణములు ప్రయోగించి అతడు హయములను చంపాడు. ఇక మిగిలినది రేపటి మూడవ భాగంలో తెలుసుకుందాం. ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.